Welcome to 37 News. వార్తలు చదువుతున్నది మిస్ హసీనా. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
Janasena party అధ్యక్షుడు కొణిదెల పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత దీక్షకు సంఘీభావంగా 4 రోజుల పాటు జరిగే ఈ దీక్షకు మొదటి రోజులో దీపారాధన కార్యక్రమాన్ని పీసీ పల్లి మండల అధ్యక్షులు బండారు రాజు మరియు పామూరు జనసేన అధ్యక్షులు దర్శి ఏడుకొండలు గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి నాయకులు, బీజేపీ నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ చేస్తున్న 4 రోజుల దీక్షకు ఆంధ్రప్రదేశ్ జనసైనికుల నుండి పూర్తి మద్దతు లభిస్తుందని తెలిపారు.
కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం శ్రీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం కమలనాథాయ నమః.
నమస్కారం అండి. నా పేరు బండారు రాజు, కనిగిరి నియోజకవర్గం పీసీపల్లి మండల అధ్యక్షునండి. ఈరోజు సనాతన ధర్మం మీద చేస్తున్నటువంటి అటాకింగ్లు మేము సహించడం లేదు. మేము ఇప్పుడు మా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న వాటి దీక్షకి మద్దతుగా ఈరోజు మేము ఇక్కడ దీపారాధనలు చేశాము. తర్వాత గత ప్రభుత్వం చేసిన అరాచకాల్ని మేము ఎన్నోసార్లు ఖండించాము. మరోసారి ఈ దీపారాధన మహోత్సవ సందర్భంగా మరోసారి దాన్ని ఖండిస్తున్నాము. సార్, ఇంతకుముందు జరిగినటువంటి అరాచకాలు ఈ కూటమి ప్రభుత్వంలో వాటికి సమాధానాలు వైసీపీకి ఖచ్చితంగా దొరుకుతాయండి. తర్వాత సనాతన ధర్మం మీద ఏదైతే మాట్లాడారో వాటన్నిటికి కూడా ఇక్కడ సమాధానాలు దొరుకుతాయి. హిందూ ధర్మ పరిరక్షణ బోర్డు, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డులు ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని ఒక హిందూగా నేను కూడా ఆకాంక్షిస్తున్నా. రాష్ట్రంలోనే కాదు, దేశంలో జరుగుతున్న ఈ సనాతన ధర్మం మీద జరుగుతున్నటువంటి అరాచకాల్ని ప్రతి హిందువు కూడా ఖండించాలి. వారిని వారించాలని నేను కోరుకుంటున్నానండి. ఇక్కడ తిరుపతి మనం ఎంతో పవిత్రంగా ప్రతి శనివారం కూడా తిరుపతి వెంకటేశ్వర స్వామి పేరు మీద ఆయనకి ఉపవాసం ఉంటాము. అలాంటి ఒక ఎంతో సున్నితమైన విషయంలో ఇంత దారుణంగా వాళ్ళు వ్యవహరిస్తారని ఎవరు కూడా ఊహించరు. దయచేసి ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు, తర్వాత వారి 11 మంది మిగతా వైసీపీ నాయకులందరూ కూడా ఒకసారి ఆలోచించండి. అది మీ మనసాక్షిగా వదిలేస్తున్నామండి. మీరు ఎప్పుడైనా మారి కనీసం పశ్చాత్తాపం, మీరు కూడా పవన్ కళ్యాణ్ చేస్తున్నట్టు పశ్చాత్తాపంలో మీరు కూడా మారి ఆయనకు మద్దతుగా వాయిస్ ఇవ్వాలని చెప్పేసి ఈ దీపారాధన మహోత్సవంగా కోరుకుంటున్నాను. దయచేసి వైసీపీ అందరికి కూడా చెప్తున్నాను, మీరు కూడా పశ్చాత్తాపడాలి ఈ విషయానికి. ఒక హిందువుగా ఉన్న ప్రతి ఒక్కరూ, హిందువుగా అన్ని మతాలు ఒకటే అని మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఇదే మేము తెలియజేస్తున్నాం. మీ ధర్మాన్ని మీరు కాపాడుకోలేనప్పుడు పక్క ధర్మాన్ని అందరూ ఒకటే అని చెప్పడంలో మీ ధర్మానికి మీరు చేస్తున్న మోసమని మేము ఒక హిందువుగా నాలాంటి ఎంతో మంది యువకులు దీన్ని గుర్తు చేస్తున్నామండి. దయచేసి అందరు హిందువులు ఎప్పుడైనా మేలుకోండి. ఇప్పుడు జరుగుతున్న దాడులు కానీ ఇంకోటి కానీ అరికట్టే విధంగా ఇప్పుడున్న యువత కానీ మేలుకోకపోతే ఇక ఫ్యూచర్ లో సనాతన ధర్మం మీద జరిగే దాడుల్ని ఖండించడం చాలా కష్టం అవుతుంది. ఇదే విధంగా మనకి మన అదృష్టవశాత్తు యుగానికి ఒక పురుషుడు పుడతాడన్నట్టు మన అదృష్టవశాత్తు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. వాళ్ళే ఇప్పుడు మన యుగ పురుషుడు, ఆయన యుగ పురుషుడు. ఆ యుగ పురుషుడు రాబట్టే ఇప్పుడు సనాతన ధర్మం గురించి పోరాడుతున్నారు. మరో యుగ పురుషుడు కోసం ఎదురు చూడాల్సిన అవసరం రాకుండా చూసుకోవాల్సిందిగా ప్రతి యావత్తు హిందూ సనాతన ధర్మానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి మరొకసారి వేడుకుంటున్నాను. ఈ అవకాశాన్ని మా పవన్ కళ్యాణ్ గారు అలాగే పెద్దలు గౌరవించడం, సహకరించడం చాలా సంతోషంగా ఉందండి. జై జనసేన, జై కూటమి ప్రభుత్వం, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
అందరికీ నమస్కారం. నా పేరు దర్శి ఏడుకొండలు, పామూరు మండల జనసేన పార్టీ మండల అధ్యక్షుడిని. శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానంలో గత కొన్ని రోజులుగా జరుగుతున్న ఇష్యూ మనందరికీ తెలిసిందే. జంతువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యితో అంతా తిరుపతిలో లడ్డు ప్రసాదం కానీ ప్రతి ఒక్కటి కూడా హిందువుల దేవాలయాల్లో జరిగే ప్రతి ఒక్క దేవాలయాల్లో కల్తీ ఎక్కువగా జరుగుతూ మన హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వం మరీ దారుణంగా తయారైంది. ఇప్పటికే గత వైసీపీ ప్రభుత్వంలో అన్ని అరాచకాలు, అన్ని కల్తీ మాధ్యమాలలో అన్ని ఎక్కువగా జరుగుతూ ఉండడం వల్ల ఈ రోజు హిందువులందరూ కలిపి కూడా ఈ రోజు దీక్ష చేపట్టారు. కావున ఈ అన్నిటికి కారణంగా ఒక శ్రీ జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వీటన్నిటికీ అనుగుణంగా 11 రోజుల పాటు శ్రీ వెంకటేశ్వర స్వామి దీక్షను చేపట్టారు. ఈ దీక్షకు బదులుగా 4 రోజుల పాటు ప్రతి కార్యక్రమాన్ని చేపట్టమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. కనుక అందులో మొదటి భాగంగానే ఇందులో మొదటి కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. కావున ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందు మా అధ్యక్షులు గారు హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందుంచి నడిపిస్తామని తెలియజేసుకుంటూ తెలియజేస్తున్నాం. జై హింద్, జై జనసేన, జై టీడీపీ, జై BJP.
Telugu Desam party, Janasena party, BJP ఆధ్వర్యంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల ప్రకారం ఈరోజు ప్రతి గుడిలో దీపారాధన కార్యక్రమం చేయమని చెప్పారు కాబట్టి ఈరోజు కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
కటికం శివ, దేవరపు మాల్యాద్రి పక్కన నరసింహ, నరసింహారావు.
ఇంకా మనం ఇంకా 4 రోజులు ఇంకా ఉంది కాబట్టి ప్రతి గుడిలో కూడా ఇదే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు Janasena, Telugu Desam party, BJP, NDA కూటమి ఆధ్వర్యంలో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం మన శ్రేణులందరూ దేవాలయాల్లో దీపారాధన మహోత్సవాలు జరపాలని ఆదేశించారు. కావున దానికోసం ఈరోజు మన పట్టణంలోని జనసేన, టీడీపీ నాయకులందరూ ఈ దేవాలయానికి వచ్చేసి దేవునికి దీపారాధన కార్యక్రమము జరుపుతున్నాం. ఈ ఆలయాల్లో ఈ దీపారాధన కార్యక్రమాలు జరగడానికి ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు దేవస్థానాలని భ్రష్టు పట్టించారు. సనాతన ధర్మాన్ని మర్చిపోయి వారికి మన దేవాలయాల మీద గౌరవం లేకుండా చేసి పరిపాలన సాగించారు. ఇటువంటి వాటిని మన పవన్ కళ్యాణ్ గారు అస్సలు ఉపేక్షించకుండా ప్రతి దేవాలయాల్ని సంప్రోక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి దేవాలయాన్ని శుద్ధి చేసి ఈరోజు దేవుడికే మా ఇటువంటి మకిలి చేష్టాలు చేసినటువంటి గత ప్రభుత్వాన్ని ఈ వాళ్ళకి బుద్ధి చెప్పేటువంటి విధంగా మన దేవాలయాల్ని, వాటి విశిష్టతను, సాంప్రదాయాలను కాపాడాలనే ఉద్దేశంతో ఈ దీపారాధన కార్యక్రమం మొదలుపెట్టారు. తిరుపతి లాంటి పెద్ద దేవాలయాలను కూడా ఈ రోజు సంప్రోక్షణ కార్యక్రమాలు జరిగాయి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకో 4 రోజులు ప్రతిరోజు, ఈ రోజు దీపారాధన, రేపు ఇంకో కార్యక్రమం, ఎల్లుండో కార్యక్రమం, ఈ విధంగా జరిపి మన దేవాలయాల ప్రతిష్టను పెంచాలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులందరికీ ప్రజలకి తెలియజేసే విధంగా నాయకులందరూ ప్రవర్తించి దేవాలయాల మీద గౌరవం కలిగేటట్టు ప్రజలకి పాల్గొని ఈ కార్యక్రమాలని విజయవంతం చేయాలని.